Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ పొలం మొత్తం 6.5 ఎకరం అండి. పల్నాడు జిల్లా Edlapadu మండలం మైదవోలు గ్రామంలో అయితే ఈ పొలం వస్తుందండి. 6.5 ఎకరం వెంచర్కి పనికొచ్చే పొలం అండి. వెంచర్ వేయడానికి మంచి అనుకూలమైన పొలం అండి. ఇది ఓల్డ్ వెంచర్ అండి. చూస్తున్నారు కదండి, ఈ వెంచర్ కానుకునే ఈ 6.5 ఎకరం సేల్కి వచ్చిందండి. ఒక ఎకరం కాస్ట్ వచ్చేసరికి 50 లక్షలు అయితే చెప్పడం జరుగుతుందండి. స్మాల్ నెగోషియబుల్ ఉండవచ్చు. ఇది మొత్తం వెంచరేనండి. చూస్తున్నారు కదండి, ఓల్డ్ వెంచరు. ఈ వెంచర్ కానుకునే 6.5 ఎకరం సేల్కి అయితే వచ్చిందండి. 2015లోనే గజం 6,000 అయితే పెట్టడం జరిగిందండి ఈ వెంచర్లో. వెంచర్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదండి, ఈ వెంచర్ కానుకునే అయితే ఈ సైట్ ఉందండి. 6.5 ఎకరం సేల్కి వచ్చిందండి. ఒక ఎకరం కాస్ట్ వచ్చేసరికి 50 లక్షలు అయితే చెప్పడం జరుగుతుంది. స్మాల్ నెగోషియబుల్ అయితే ఉండవచ్చండి. చూడండి, ఎవరైనా వెంచర్ వేసే వాళ్ళకి మంచి అనుకూలమైన పొలం అండి. గుంటూరు నుండి 25 కిలోమీటర్ల దూరంలో అయితే ఉందండి ఈ సైటు. గుంటూరు నుండి చిలకలూరుపేట మధ్యలో అయితే ఈ సైట్ వస్తుందండి. ఈ సర్కిల్ చుట్టుపక్కల మొత్తం వెంచర్లేనండి. ఒకవైపు ఐటీసీ పార్క్, ఇంకోవైపు స్పైసీస్ పార్క్, ఇంకోవైపు కొండవీడు ఘాట్ రోడ్ అయితే ఉన్నాయండి. ఈ చుట్టుపక్కల అన్ని వెంచర్లేనండి. ఎవరైనా వెంచర్ వేయడానికి ఇంట్రెస్ట్గా ఉంటే మా యూట్యూబ్ ఛానల్ని కన్సల్ట్ అవ్వండి. ఈ సైట్ విజిటింగ్ చేయిస్తాము. ఈ సైట్ చుట్టుపక్కల 100 ఎకరాలలో ప్లాటింగ్ అయితే చేయడం జరిగిందండి. గజం 6,000 పెట్టారండి. గజం 6,000 పెట్టినా మనకు సైట్ తక్కువ రేట్లో రావడం వల్ల మంచి ప్రాఫిట్ అయితే ఉంటుందండి. చూడండి, ఒకసారి సైట్ విజిట్ చేయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కు సంప్రదించండి. లేదా ఇన్వెస్ట్మెంట్ కోసం ఈ సైట్ కొనిపెట్టుకోండి. ప్లాటింగ్ వల్లే డెవలప్మెంట్ తీసుకుంటారండి. ఈ చుట్టుపక్కల ప్లాటింగ్ చేసిన వాళ్ళే మీ సైట్ కూడా డెవలప్మెంట్ తీసుకుంటారండి. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు ఉంటే ల్యాండ్ కొనుక్కొని పెట్టుకున్నా సరే అండి, డెవలప్మెంట్ తీసుకునే వాళ్ళు ఉన్నారండి. అలా అయినా మీకు మంచి ప్రాఫిట్ అండి, షేరింగ్ వస్తుంది.
స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.